ఫ్రెండ్స్, ఈరోజు కొత్త పర్సన్ అయితే మనము పరిచయం చేయబోతున్నాం.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
అత్తాపూర్ బాబా కొత్త భక్తుడికి సాక్షాత్కారం అయింది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు కొత్త కొత్త పర్సన్ అయితే పరిచయం చేస్తున్నాం. ఈరోజు ఈ ఈ మన నేమ్ వచ్చేసి చిన్న అని
చిన్ను నన్న చిన్ను నన్న మరతేన ಹೇಳ.
పెట్టుకునింది. ప్రస్తుతానికి యామిని అని పిలుస్తారు ఇంట్లో. ఎప్పుడు అట్టట్టనే ఉంటుంది, తింటుంది బాగా అయితే లావే కాదు. మీరు తినిపించట లావు చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఈ చిన్న అపేక్ష కొట్లాడుకుంటా ఉన్నప్పుడు చిన్న వచ్చేసి ప్రేక్షిని దుబ్బలక్క స్టాండ్ అంటుంది. మళ్ళీ ఈ పిల్ల వచ్చి ఆ పిల్లని బొక్కల దుబ్బలక్క స్టాండ్ బొక్కలక్క స్టాండ్. ఈరోజు రోజు గడిచిపోతా అంట ఈ ట్యూషన్ పోరు.
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు
సింపుల్గా చెప్పమంటారా? అయితే చెప్పబోతున్నాం. మా నాన్నగారు మా అబ్బాయితో మాట్లాడుతున్నారు చూసారా? ఏం డైలాగ్ చెప్తావు ఒకసారి చెప్పు. చెప్పు. చెప్పాలంట సిగ్గుపడుతుంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎట్లాంటి వాళ్ళు జీవితంలో ఉన్నారు. ఏమి
నువ్వు క్వశ్చన్ అయితే బాగా అడుగు, నువ్వు చెప్తున్నా నేను చెప్తున్నా అవసరం లేదు.
ఈరోజు మనం చూసుకుంటే ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ డే అనమాట. ఈరోజు చూసుకుంటే ఇక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. ఈ ముగ్గుల పోటీల్లో భవేష్ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకునే స్థానం ఉందే మీకు
ఉందనుకుంటా. ఆఫ్ కోర్స్ పక్కన అయితే బాగా వేస్తుంది.
పక్కన అయితే బాగా వేస్తుంది. సరే, ఇప్పుడు మనము ముగ్గులు వేస్తున్నారనమాట వీళ్ళు. ఈ ముగ్గు ఎంతవరకు ప్రైజ్ మనీ గెలుచుకుంటుంది అనే దానికి మనము సాక్ష్యాలు ఎదుర్కొందాం. ఎట్లా అంటే ఇప్పుడు గ్రీన్ కలర్ కలర్ వేస్తున్నారు వీళ్ళు. సో వేస్తున్నది ఎవరో కాదు, ఏమే ఏమే కూర్చో భవేష్. వీడు భవేష్ ఈయన పేరు. వీడు వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఎన్నో క్లాస్ రా?
Fourth class.
Fourth class fourth class చదువుతున్నాడు అనమాట.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
చిట్టికేమో ఫస్ట్ ర్యాంక్ వస్తుంటుంది, వీనికి మాత్రం మూడో ర్యాంకు నాలుగో ర్యాంకు కూడా రాదు. ఎందుకు రాదురా నీకు?
అంటే తనకు ఈజీ వస్తుంది, మనకే కదా కష్టం.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎట్లయినా మనం సావాలి కదా.
అదే ఎందుకు చదవలేం, ఎందుకు చదవడం లేదు నువ్వు? చెప్పురా, చెప్పు.
చదవడం లేదంటే వాళ్ళకి పేపర్లో పేపర్ తీసి పెట్టేస్తారు. మాకు ఇట్లా ఉండదు కదా, మాకు దూరం దూరం కూర్చోబెట్టి రాయండి పిల్లలు అంటారు. ఎట్లా రాసేంది?
Your response, whose responsibility యార్? Useless counter, stupid.
కాబట్టి వీడు చదివే స్కూల్లో మేడం వాళ్ళు కొద్దిగా ఆలోచించి
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
వీని కోసము సపరేట్గా పేపర్లన్నీ కొట్టించి ఈయనకి ఇవ్వాలన్నమాట. ఓకేనా?
ఓకే.
ఓకే. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్ మన భవేష్కు పెళ్లి చేయబోతున్నాం మేము.
అరే
సో చెప్పురా చెప్పు.
ఏంది పెళ్ళిలేంది, నేను ఇంకా చిన్నపిల్లోని.
ఎక్కడి నుంచి అంటే అబ్బా కాలం సరే పట్టుకో, వర్కౌట్ కాలే భవేష్, వర్కౌట్ వర్కౌట్ కాలే భవేష్.
అరే ఏంట్రా ఇది?